మన NACHAGIRI TV news.
శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం నాచారం గుట్ట, వర్గల్ మండలం, సిద్దిపేట జిల్లా నందు శ్రీ గోదా రంగనాయక స్వామి కళ్యాణ మహోత్సవం హీరాబాయమ్మ తోటలో అత్యంత వైభవంగా వేద మంత్రోత్సవముల నడుమ జరిపించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణ అధికారి బీరంగాచారి, ఆలయ చైర్మన్ రవీందర్ గుప్తా, ధర్మకర్తలు కొత్తపల్లి శ్రీనివాస్, చంద నాగరాజు, రుద్ర శ్రీహరి, సురేందర్ రెడ్డి, శ్రీపతి కుటుంబ సభ్యులు, ఆలయ సిబ్బంది, భక్తులు, నాచారం గ్రామస్తులు పాల్గొన్నారు.
గోవింద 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 గోవింద.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం సుప్రతిష్ఠితమస్తు. భగవన్నింద్ర సున్వతే పారావతం యత్పరుసంభృతం వస్వపావృణో శరభాయ ఋషిబంధవే అద్యాపూర్వోచ్చరిత ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవతాముద్దిశ్య శ్రీ గోదారంగనాయక స్వామి దేవతా ప్రీత్యర్థం.